మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
ఆదిపురుష్ మూవీ జూన్ 16న రిలీజ్ అవటం ఫైనల్ అంటున్నారు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ 60% పూర్తయిందిట. ఇక విడుదల తేదీ మారే ప్రసక్తే లేదంటున్నారు. మెగాస్టార్ చిరంజీవితో సర్దార్ దర్శకుడు సినిమా ఓకే అయింది. పిఎస్ మిత్రన్ మేకింగ్ లో చిరు సాహసం చేయబోతున్నాడు. మరో 6 సినిమాలకు సై అన్నాడు మెగాస్టార్. ఇక వెంకీ కుడుముల మేకింగ్ లో కూడా చిరు సినిమా సెట్స్ పైకెళ్లబోతోంది. పూరికి మరో ఛాన్స్ ఇచ్చిన చిరు ఆ ప్రాజెక్ట్ ని దసరా లేదంటే దీపావళికి పట్టాలెక్కిస్తాట. ఇక ఈ సినిమా చిరు డాటర్ సుస్మిత నిర్మించబోతోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో సినిమాకు రంగంలోకి దిగింది Bollywood banner Yash Raj films. Siddharth Anand making లో ప్రభాస్ చేసే ఈ సినిమా 1500 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కబోతోంది. మైత్రి యూవీ క్రియేషన్స్ తో పాటు యష్రాజ్ బ్యానర్ కూడా రంగంలోకి దిగుతోంది. టీ సిరీస్ పక్కకు తప్పుకోవడం వల్లే ఇలా లెక్కలు మారాయట. వెంకీ రాణా కలిసి చేసిన వెబ్ సిరీస్ రానా నాయుడు ఓటీటీలో ఇప్పుడు సందడి చేస్తోంది. అయితే వెంకీకి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఉన్న ఇమేజ్ ని ఇది డ్యామేజ్ చేసేలా ఉందనే కామెంట్లు పేలుతున్నాయి. శ్రీను వైట్ల మేకింగ్ లో గోపీచంద్ సినిమా సెట్స్ పైకెళ్లబోతోంది. కథ చర్చలు ముగిశాయట. 55 కోట్ల బడ్జెట్ తో ప్రాజెక్టు పట్టాలెక్కబోతోందిట. నాటు డాన్స్ ని ఆస్కార్ వేదిక మీద చరణ్ తారక్ చేయట్లేదని తేలింది. అయితే వాళ్ల స్థానంలో లారెన్ కోట్లెబ్ డాన్స్ చేయబోతోందిట. సోషల్ మీడియాలో తను పెట్టిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అయింది.